ఎందుకంటే సమయం లేదు కాబట్టి, ఈరోజు మొదటి రోజు కాబట్టి ప్రారంభించడమే మరి లేటుగా ప్రారంభించబడింది కనుక సమయం ముందుకు వెళ్ళిపోతుంది. త్వరగా మరి బాలమ్మ గారు ఉన్నట్లయితే దయచేసి త్వరగా వచ్చి పాటపాడి దేవుని యొక్క నామాన్ని మహిమపరచవలసిందిగా ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
కొన్ని మిస్టేక్ వస్తుంది.
అమ్మా ఇట్లా
పోయినసారి క్లియర్గా ఉంది, క్లీన్గా. పోయిన సంవత్సరం
పైకి అంటున్నా.
మనమేమో లైవ్లో అప్పటికప్పుడు అలవాటు లేదు.
Praise the Lord.
రెగ్యులర్గా తీసుకుంటూ అవుతామని.
Praise the Lord.
240 అంటే చాలా లో క్వాలిటీలో ఉంది.
Praise the Lord.
జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనస్సుతో స్తోత్రగానము నిరంతరం పాడేద ప్రేమ గీతము. యేసయ్యా యేసయ్యా నిన్నే యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమున. నా భారము నీవు మోయగా సులువాయే నా పయనము. నీ దయచేతనే కలిగిన క్షేమము ఎన్నడు నన్ను వీడదే. నీ దయచేతనే కలిగిన క్షేమము ఎన్నడు నన్ను వీడదే. నీ సన్నిధిలో పొంగు మేలు తరగని సౌభాగ్యమే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతి నీవే ఆధారమా. ఆత్మతో మనస్సుతో స్తోత్రగానము పాడెదా నిరంతరం ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా, నీ ప్రేమే నేనెంతో ధన్యుడను, గనులకు లేదే ఈ శుభ తరుణం, నాకిది నీ భాగ్యమా. గనులకు లేదే ఈ శుభ తరుణం, నాకిది నీ భాగ్యమా. జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా. జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమ చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. పరిశుద్ధుడా సారథివై సీయోనికి నేర్చును. నా యాత్రను నన్ను దాటించి నేనెంతో ధన్యుడను. నీ విశ్వాసము నా పయనుంచి విజయము చేకూర్చనా. నా విశ్వాసము నీ పయనుంచి విజయము చేకూర్చనా. నా ప్రతి క్షణము ఈ భావనతో గురి యొద్దకే సాగెదా. నా భావనతో నన్ను గురి యొద్దకే సాగెదా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగములనేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనసుతో స్తోత్రగానము పాడెదా నిరంతరం ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా.